Nellore జిల్లా ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపు కోసం టీడీపీ కార్యకర్తలు విశేషంగా కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలోని పలు మండల పరిధిలోని గ్రామాలకు వెళ్లి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఉదయగిరి ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపు కోసం టీడీపీ, బీజేపీ జనసైనికులు ఎండలను సైతం లెక్కచేయకుండా పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్రచారంలో పాల్గొంటున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికల తేదీ సమీపిస్తుండటంతో ఆయన కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే కలిగే ప్రయోజనాలను వారు ప్రజలకు వివరిస్తున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సతీమణి దాసరపల్లి గ్రామంలో ప్రచారం నిర్వహించారు. పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు. టీడీపీతోనే ఉదయగిరి అభివృద్ధి సాధ్యమని తెలియచేశారు. తెలుగుదేశం పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకి మండల జమ్మలపాలెం నుండి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆదివారం పల్లెపల్లెకు కాకర్ల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జమ్మలపాలెంలో కాకర్ల ఇంటింటి ప్రచారం ప్రారంభమైంది. తదుపరి లింగరాజు అగ్రహారంలో ప్రచారం జరిగింది. కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఒక్క అవకాశం ఇవ్వండి, ఉదయగిరి నియోజకవర్గ తలరాత మారుస్తానని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ అన్నారు. ఎర్రటి ఎండను సైతం లెక్కచేయక పల్లెజనం కాకర్ల సురేష్ కోసం ఆయన వెంట నడిచారు. ప్రతి గ్రామంలో అపూర్వ స్వాగతం పలికారు. కాకర్ల సురేష్, ప్రవీణ దంపతులను శాలువాలు, పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ మే పదమూడున జరగనున్న ఎన్నికల రణరంగంలో సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటు వేసి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ ప్రచారం కార్యక్రమంలో మండల కన్వీనర్ పి మధుమోహన్ రెడ్డి, నియోజకవర్గ తెలుగు యువత సెక్రటరీ ఏ మహేష్ రెడ్డి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు పచ్చా మనీషా చౌదరి, మండల ప్రధాన కార్యదర్శి మందపల్లి మాల్యాద్రి తదితరులతో పాటు ఇంకా అనేక మంది మండల నియోజకవర్గ నాయకులు, జనసైనికులు, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు తమ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపు కోసం ప్రచారంలో పాల్గొన్నారు.